ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల ఐదవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపద శుద్ధ విదియ బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య నాలుగు వందల పదిహేను. ఈరోజు నాలుగు వందల పదిహేనవ రోజు నాలుగు వందల పదిహేనవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. పాండురంగ మహత్యం సినిమా కోసం ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి ఈ చక్కని చిన్ని సినీ భక్తి గీతాన్ని ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. శ్రీ టివి రాజు గారు సంగీత నిర్వహణ. ఈ పాట నిడివి రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లుంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర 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 శంభో శంభో హర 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 శంభో శంభో హర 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 శంభో. హిమగిరి శృంగ విహారీ ఉమానాథ శివ గంగాధారీ చంద్రచూడ చర్మాంబరధారీ ఈశ గిరీశ పురారీ శంభో హర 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 శంభో శంభో హర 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 శంభో.
శివ శివ అక్షయలింగా మహాలింగ స్మర గర్వ విభంగా భక్త శుభంకర కరుణాపాంగా వృషభతురంగ శుభాంగా శంభో హర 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 శంభో శంభో హర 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 శంభో శంభో హర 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 శంభో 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 శంభో. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.